లైనింగ్స్ మనం కుట్టే ముందు కంపల్సరీ వాటర్లో అయితే మనము షింక్ చేయాలండి. కంపల్సరీ ఎంత క్వాలిటీ లైనింగ్ అయినా షింక్ చేయాలి. ఎందుకంటే అది కటింగ్కి మస్ట్ అండ్ should బాగుంటుంది. నెక్స్ట్ స్టిచ్చింగ్ కూడా బాగా నీట్గా వస్తుందండి. ఎందుకంటే దాంట్లో స్టాచ్యూ ఉండడం వల్ల సాగుతూ ఉండడం అలా ప్రాబ్లమ్స్ వస్తుంది. ఎంత క్వాలిటీ లైనింగ్ ఎంత మందపాటిది ఇచ్చినా మనమైతే కంపల్సరీ వాష్ చేసి వేయాలి. వాష్ చేసిన తర్వాత అదైతే మనం Iron చేసుకుంటాం కదండి. ఎంత Iron చేసినా సరే మనకి క్రాస్ వస్తుంది. మనం ఆరేయడం చాలా ఇంపార్టెంట్ అండి. బ్లైండ్ లైనింగ్ని మనం ఎలా పడితే అలాగా వైర్ల పైన ఇట్లా దండల పైన అని లేకుంటే ఏదైనా అట్లా ఇట్లా ఆరేసామనుకోండి, మొత్తం మూలలు అనేవి సాగిపోయి క్రాస్ క్రాస్ వస్తుంది. అది రావడం వల్ల ఏమవుతుంది, వాళ్ళు ఇచ్చే మీటర్ లైనింగ్ ఇంక ఇప్పట్లో మీటర్ ఇస్తున్నారండి, అప్పట్లో మీటర్ కాదు. వాళ్ళకి 80 పాయింట్లు చాలు అంటే వాళ్ళు ఎంత లావైనా వాళ్ళు ఎంత సైజు అయినా నాకు 80 వచ్చేస్తుంది, 80లో కొట్టండి అంటే అప్పుడు టైలర్స్ వేరండి. ఇప్పుడు టైలర్స్కి అయితే ఎందుకంటే అందరూ ఎల్బో చేతులు పెట్టుకుంటున్నారు, ఇంకా మనకి మెడపట్టీలు కూడా ఎక్కువ కావాల్సి వస్తుంది, మందంగా క్రాస్ పట్టీలు కావాల్సి వస్తుంది. కాబట్టి మీటర్ లేకుండా అయితే ఎవ్వరూ కుట్టలేరండి. ఆ మీటర్ లైనింగ్ ఇచ్చినా సరే మనం నీళ్ళల్లో షింక్ చేసిన తర్వాత మనం ఆరేసే విధానంలో లైనింగ్ అయితే చాలా క్రాస్ వచ్చి చాలా వేస్ట్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. నాకు తెలిసిన చిన్న చిట్కా అయితే నేను చెప్తాను. Iron దేనికి చేస్తాము, సాఫ్ట్గా రావడానికి మాత్రమే చేస్తాము. కానీ క్రాసులు రాకన్నా అయితే ఐరన్లో అయితే ఉండదు కదండి. నేనైతే ఫ్లోర్ పైన అయితే ఇలా అయితే ఆరేస్తానండి. ఒక 5-10 మినిట్స్ అండి నేనైతే నీళ్ళల్లో ఉంచుతాను. ఎంత టైం లేకున్నా సరే కానీ 5-10 మినిట్స్ అయితే ఉంచుతాను. గంజంతా వదిలిపోయే వరకు అయితే ఉంచేస్తాను. ఉంచి దాన్ని గట్టిగా పిండేసి ఫ్లోర్ పైన అయితే కరెక్ట్గా ఇట్లా ముగ్గేసినట్టు నీట్గా స్క్వేర్ షేప్లో ఇగోండి మీటర్ లైనింగ్ ఇది ఇట్లా ఆరేసుకుంటాను. మనకి ఎలా ఉంటుందంటే Iron చేసినట్టు నీట్గా స్మూత్గా ఉంటుంది. నెక్స్ట్ క్రాస్లు కూడా ఎక్కడా పోవండి. హ్యాండ్కి కానీ మనం బ్యాక్ సైడ్ అట్లా తీసుకున్నా ఎక్కడ కూడా మన క్రాస్ అనేది రాదు. చూడండి, ఇట్లనే ఫ్లోర్ పైన అయితే నేను ఆరేసుకుంటాను. ఇది నాకు చాలా ఈజీ టెక్నిక్ అండి. ఇది నేను ఎవరి దగ్గర కాచేయలేదు. మీకు ఎవరికైనా సరే యూజ్ అయితే ఇదైతే చేయండి, చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, లైనింగ్ కూడా మనకు వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇలా టేబుల్ పైన కూడా ఇలా నీట్గా ఆరేస్తానండి. అంతే, ఒక 5 నిమిషాల్లో అట్లా ఆరిపోతుంది. మనకు కటింగ్ నీట్గా వస్తుంది, కుట్టు కూడా నీట్గా వస్తుంది. ఇది నాకు తెలిసిన టిప్ అయితే చెప్తున్నాను. అంటే ఆరేయడం ఖాయం, అందరం ఆరేస్తాము. కాకపోతే ఇట్లా ఫ్లోర్ పైన ఆరేయడం వల్ల అయితే నీట్గా ఉంటుంది, Iron చేసినట్టు ఉంటుంది, క్లాత్ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. మీకు నచ్చితే వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్న వాళ్ళందరికీ పెద్ద thanks అండి. ఇట్లానే మమ్మల్ని నన్ను ముందు తీసుకెళ్తారని అయితే నేనైతే అనుకుంటున్నాను. Thank you so much అండి.